ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 28, 29వ తేదీల్లో అయితే ఈ ధనస్సు రాశి వారికి ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుంది. కనుక వీరికి ఏ గుడ్ న్యూస్ రాబోతుంది, ఏంటి బ్యాడ్ న్యూస్ రాబోతుంది, అలాగే వీరి గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఇక ఈ రాశి వారు 12 రాశులకెల్లా ఈ ధనస్సు రాశి వారు చాలా అదృష్టవంతులండి. గతంలో పోల్చుకుంటే ఈ రాశి వారికి ఇప్పుడు డబ్బు పరంగా కూడా కొంచెం నిలదక్కుతున్నాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గతంలో పోల్చుకుంటే కొంచెం ఆర్థిక స్థితి అనేది మెరుగుపడింది అని చెప్పుకోవచ్చు. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ధనస్సు రాశి వారికి చేసే పనుల్లో కష్టం అనేది కొంచెం తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చాలా మంచి మనసున్నవారు. ఈ రాశి వారు ఎదుటి వారికి కష్టం వస్తే వారి దగ్గరికి వచ్చి ఏదైనా సహాయం అడిగితే మాత్రం సహాయాన్ని చెయ్యను అని చెప్పి అనకుండా చక్కగా వారికి తోచిన సహాయాన్ని చేసి వారి కష్టాల నుంచి బయటపడేసి వారి ఆనందంగా ఉండేలా చేయడానికైతే ఈ ధనస్సు రాశి వారి శక్తికి మించి చేస్తారని చెప్పుకోవచ్చు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి ఈ రాశి వారు ఎప్పుడు కూడా కోరుకుంటారు. వీరి యొక్క మనస్థితి అనేది చాలా సైలెంట్గా ఉంటారన్నమాట. అంటే వీరు చూడటానికి నలుగురు చూసినా కూడా అనుకోవడానికి ఏంటంటే చూడటానికి వీరు చాలా సైలెంట్గా ఉన్నారు, కానీ చాలా తెలివైన వారు. కదిలిస్తే మాత్రం వాడితో మనం ఆమెతో కానీ మనం మాట్లాడలేం అన్నట్లుగా ఉంటారు. వీరి ఒక మాట తీరు చాలా తెలివిగా ఉంటుంది. ఎక్కడ ఏ పాయింట్ మాట్లాడాలి, ఏ పాయింట్ మాట్లాడితే ఎదుటి వారు నోరు మూసుకుంటారు అన్నట్లుగా ఆలోచించి మరి మాట్లాడుతూ ఉంటారు.
ఇక వీరి యొక్క కెప్టెన్ మాత్రం తక్కువ అంచనా వేయకూడదు. ఏదైనా ఒక పనిని సాధించాలి అనుకుంటే మాత్రం ఆ పనిని పూర్తయ్యేంత వరకు వీరు నిద్రపోరు. అంత ఆసక్తిగా ఉంటారు, అంత పట్టుదలతో కసిగా ఉంటారు. అయితే ఆ పని పూర్తిగా ముగిసేస్తారు. ఇక వీరి యొక్క పనితీరు కానీ వీరి యొక్క మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుందంటే గనక వీరు నలుగురికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. వీరు ఏదైనా బట్టలు సెలెక్ట్ చేసినా కూడా నలుగురికి ఖచ్చితంగా గొప్పగా చెప్పుకోవాల్సిందే. వీరి బట్టలు కూడా చాలా బాగుంటాయి. వీరి సెలెక్షన్ కూడా అలానే ఉంటుంది. ఆ అమ్మాయికి మంచి సెలెక్షన్ ఉంది అని చెప్పి ఈ ధనస్సు రాశి వారిని మంచి రూపాన్ని పోల్చి ఉంటారని చెప్పుకోవచ్చు. మంచి చక్కటి శరీరపు రంగు అంటే మంచి తెలుపు రంగు ఉంటారు. ఆడవారైతే మంచిగా పెద్ద పెద్ద కళ్ళు, ఇంకా అంతేకాకుండా విశాలమైన నుదురు, అంతేకాకుండా చక్కటి మాట తీరుతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించుకుంటారు ఈ ధనస్సు రాశివారు. వీరు చాలా పొడవుగా అందంగా కూడా ఉంటారు. ఇక వీరితో ఎవరైనా కానీ అంటే పరిచయం చేసుకోవాలి, వీరితో మాట్లాడాలి, వీరి చేత ఏదైనా మంచి చెప్పించుకోవాలి అన్నట్లుగా ఎదుటి వారితో వీరైతే ఆసక్తిగా ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే వీరు నలుగురిని కలవడానికి రాశివారు అంతగా ఇష్టపడరు. వీరి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుందంటే కనుక ఒక్క నిమిషం టైంని కూడా వేస్ట్ చేసుకోవాలి, ఈ సమయంలో నాకు ఉపయోగపడే నేను చేసుకోవాలి, కానీ నలుగురితో మీటింగ్ చేయటం ఎందుకు టైం వృధా చేయాలి అని ఈ రాశి వారైతే అనుకుంటూ ఉంటారు. అస్సలు కూడా టైం వేస్ట్ చేయడానికైతే వీరు ఇష్టపడరని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు బంధువులకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలైతే వీరు పొందుకుంటారు. నలుగురితో మంచిగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరినైనా కూడా ఇట్టే ఆకట్టుకునే గుణం వీరిలో చాలా ఉంటుంది. అలాగే వీరు ఎవరి నుండైనా సహాయాన్ని పొందితే వారిని జీవితంలో మర్చిపోరు. అలాగే జీవితంలో కొంత పరిచయాలు ఎన్నైనా సరే పాత స్నేహాలను, పాత బంధువులను విడిచిపెట్టరు. అలాగే క్రమశిక్షణతో విజయాలను సాధించడానికి ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఆవేశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇతరులు సులభంగా వీరిని గొడవలకు, తగాదాలకు రెచ్చగొడతారు. అలాగే కొన్ని సందర్భంలో ఈ యొక్క రాశి వారికి ఇతరులు వారి యొక్క అవసరాల కోసం ఉపయోగించుకుంటారు. వీరికి వైద్య సాంకేతిక విద్యలో బాగా మక్కువ ఉంటుంది. ఈ రాశివారు ప్రస్తుతం గ్రహ ఫలితాలను చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు అలాగే ప్రతికూల ఫలితాలు అయితే కూడా ఉన్నాయి. ఒక బ్యాడ్ న్యూస్, ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఇక వీరి జీవితంలో ఈ సమయంలో ఇక ముందుగా ఈ రాశివారి ఏప్రిల్ 28, 29వ తేదీలో అయితే ఈ బ్యాడ్ న్యూస్ ఏంటంటే గనక మీరు వ్యాపారంలో చేస్తున్నట్లయితే గనక వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కూడా పోచి ఉన్నాయి. ముఖ్యంగా భాగస్వామి వ్యాపారాలు చేసే విషయంలో తగు జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాలి. ఎందుకంటే వ్యాపారంలో కొన్ని నష్టాలైతే ఏర్పడడం అనేది ఈ ధనస్సు రాశి వారికి కనిపిస్తున్నాయి. అందుకు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరి తగాదాలలో కూడా మీరు వెళ్ళకండి, లేదంటే లేనిపోని నిందలు మీ పైన పడబోతున్నాయి. కాబట్టి ఇలాంటి బ్యాడ్ న్యూస్లు అయితే మీకు ఈ 2 రోజుల్లో తప్పనిసరిగా వస్తాయండి. ఇకపోతే ఈ ధనస్సు రాశి వారి గుడ్ న్యూస్లు ఏంటో పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో వివాహ యోగం అనేది కనిపిస్తుంది. అంటే మీకు ఈ సంవత్సరంలో అంటే ఈ నెలలో ఖచ్చితంగా వివాహ యోగం అయితే ఈ ధనస్సు రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఇలాంటి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీ చెవిన పడుతుంది. ఇక మీరు నచ్చిన వారు, మిమ్మల్ని మెచ్చిన వారు మీతో పాటు మంచిగా కలిసిపోయి అర్ధాంగి లేదా భర్తను మీరు పొందే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా ఇది జరుగుతుంది, రాసి పెట్టుకోండి. ఇక ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. ఇక ఈ భూమి మీద మనిషి నిండు నూరేళ్ళు సంతోషంగా బ్రతకాలి అంటే డబ్బు కంటే ముఖ్యంగా ఆరోగ్యం చాలా అవసరం. ఇది ఒప్పుకోవాల్సిన నిజం. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం అనేది సహకరిస్తుంది. ఆరోగ్యం మీకు ఆరోగ్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారికి అయితే నిరుద్యోగాలు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో వారు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే యోగం అయితే ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్లు ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్న వారికి ప్రమోషన్లు రావట్లేదు, వారికి సాలరీ అనేది పెరగట్లేదు, ఇటువంటివన్నీ కూడా ఉద్యోగ రూపంలో మీకు నచ్చిన శుభవార్త అనేది మీరు ఖచ్చితంగా వింటారని చెప్పుకోవచ్చు. కనుక ఈ ధనస్సు రాశి వారికి ఏప్రిల్ 28, 29వ తేదీలో అయితే ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అనేది మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా వినబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశివారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే మీ యొక్క గుడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్ తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియో చూడాలి. అయితే ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.